Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు స్పైసీ మసాలా చిట్టి చెక్కలు చూపించబోతున్నా. అంతకుముందు చేసావు కంటే అంతకుముందు చేసిన దానికంటే ఇది వెరైటీ, ఇంకా నోట్లో కరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అంత స్మూత్గా అంత సూపర్ ఉంటాయి టేస్ట్. ఈ ముడి బియ్యం ఒక కేజీ ముడి బియ్యం మరకబట్టించి దాన్ని మెత్తగా జల్లెడ పట్టుకున్నాను అన్నమాట. దీనిలోకి కొత్తిమీర కేజీకి వంద గ్రాములు వెన్న, ఇప్పుడే ఫ్రెష్గా మజ్జిగ చేసి తీసా వెన్న వంద గ్రాములు, ఒక ఇంచి అల్లం ముక్క, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, లేత కరివేపాకు కొంచెం ఒక ఏడు ఒక పది రెబ్బలు, రెండు స్పూన్లు నువ్వులు, ఒక్క స్పూన్ కూడా కాదు ఇది ఒక లెవెల్ స్పూన్ వేసాను. కలోంజి అంటే ఉల్లి గింజలు, ఒక్క స్పూను జీలకర్ర, తగినంత ఉప్పు. మీరు కావాలంటే కొత్తిమీర, నేనైతే వేయను, మీకు చూపిస్తున్నా. కొత్తిమీర ఉంది కాబట్టి నేను ఈ కొత్తిమీర అంతా సన్నగా కట్ చేసేస్తా. ఇది ధనియాల పొడి, కొత్తిమీర లేకపోతే ధనియాల పొడి వేసుకోండి. ఒకవేళ కొత్తిమీర కొంచెం వేసుకొని ధనియాల పొడి కొంచెం వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇది కారం, మీకు స్పైసీగా కొంచెం కారంగా కావాలంటే కొంచెం కారం వేసుకోండి, లేకపోతే ఆ పచ్చిమిరపకాయలు అల్లమే సరిపోద్ది. నా పచ్చిమిరపకాయలు అంత కారంగా లేవు, అందుకని నేను కొంచెం కారం వేద్దాం అనుకున్నా. ఇదైతే నేనేయను, మీకు అది లేకపోతే ఇది వేసుకోండి, కొత్తిమీర లేకపోతే. ఇంక ఇప్పుడు మనం ఏం చేయాలంటే చిన్న పిల్లలు కూడా చేయగలిగేటట్టుగా అన్నమాట కొలతలతో చెబుతున్నా మీకు. ఇదిగో చూడండి, ఇది ఈ అరదాకా వచ్చింది పిండి, ఇక్కడ ఒక అర ఉంటుంది చూడండి, అది అరదాకా వచ్చింది. ఈ పిండిని వేరే దానిలోకి మార్చుకుందాం. మార్చుకొని ఇప్పుడు ఖచ్చితంగా ఈ అర వరకు నీళ్లు పోద్దాం. చూడండి పిండి ఎక్కడ దాకా వచ్చిందో నీళ్లు అక్కడ దాకా పోసాను. దీనిలోకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పేసి తక్కువ వేసుకొని ముందు బాగా కలిపేసి ఆ నీళ్లు నోట్లో పెట్టుకొని చూడండి, ఉప్పు సరిపోయిందనుకో ఇంకా చెక్కల్లో కూడా సరిపోయిద్ది. ఇప్పుడు మనం ఈ నీళ్లు పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాలి, తెరిలేటట్టుగా రావాలి. ఈలోపు మనము ఇది కొత్తిమీర కరివేపాకు సన్నగా కట్ చేసుకొని అల్లము పచ్చిమిరపకాయలు మిక్సీలో పట్టుకొని తీసుకొద్దాం. అప్పుడు ఇంకా చెక్కలు ఎలా చేయాలో మీకు చూపిస్తా. ఇప్పుడు కొత్తిమీర సన్నగా కట్ చేశాను, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసా, పచ్చిమిరపకాయలు అల్లం మిక్సీలో వేసా, అది వేసాను. మళ్ళీ ఈ కలోంజీ గింజలు కొంచెం వేసుకోండి, బాగుంటుంది. ఇది ఆరోగ్యం, మామూలు ఆరోగ్యం కాదు. నువ్వులు అమ్మలంటే ఆరోగ్యాన్ని దాచిపెట్టి పిల్లలకి పెట్టాలి, అది గృహిణి లక్షణం. ఇది నువ్వులు, ఇప్పుడు నేను కొంచెమే వేస్తా కారము. నేను ధనియాల పొడి వేయటం లేదు, ఎందుకంటే నేను కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసా కదా. ఇప్పుడు ఒక్క స్పూను జీలకర్ర పెట్టి కొంచెం నలిపి వేసుకుందాం. అలాగా ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు వెన్న వేసి మొత్తం చక్కగా కలుపుదాం. ముందు ఒకసారి ఇలా కలిపేసుకొని వెన్న కూడా వేసి బాగా కలుపుదాం. పిండి వేసి చక్కగా కలుపుతా. చూడండి చక్కగా కలిపాను. కరివేపాకు, కొత్తిమీర, ఆ జీలకర్ర, ఆ ఫ్లేవర్స్ అన్నీ వెన్న ఫ్లేవర్తో కలిపి భలే ఉంది, అసలు మంచిగా ఉంది. ఇదిగో ఎట్టా కలిపేసాను. ఇంక ఇప్పుడు పొయ్యి మీద నీళ్లు బాగా మసులుతున్నాయి, తీసుకొచ్చి దీనిలోకి పోద్దాము. చూడండి అలా మరగాలి నీళ్లు. ఇప్పుడు ఈ నీళ్ళని దీనిలోకి పోసేద్దాం. పోసి వెంటనే తిప్పాలి. ఇప్పుడు చూడండి ఇది ఎలా చక్కగా కలిపేసుకోవాలి పిండిని. నీళ్లు ఇంకా కొంచెం పొయ్యాలి, సరిపోతాయి. ఎన్నో మిగలవు, కొద్దిగా మిగిలితే మిగులుతాయి అంతే. కలిపేసి పిండి ఎలా కలుపుకున్నాక దీనిపైన మొత్తం దగ్గరికి తెచ్చి మూత పెట్టేసేద్దాం. మూత పెట్టి కొంచెం ఆరిందాకా ఉంచుదాం, మన చెయ్యి బట్టే అంత వేడి వచ్చిందాకా. చూడండి ఇప్పుడు ఈ పిండిని మనం చక్కగా కలిపేసి దీన్ని చిన్న చిన్న ఉండలు చేసుకుందాం చెక్కలు తయారు చేయటానికి. చూడండి అన్నీ ఇంతంత చిన్న చిన్న ఉండలు చేసేసి ఇంకా చెక్కలు చేసి డీప్ ఫ్రై చేయాలి ఆయిల్లో. అన్నీ నేను ఉండలు చేసుకుంటా. పిల్లలు ఎవరన్నా ఉండారనుకో, పిల్లలకి తగిలిస్తే చక్కగా చేస్తారు. అప్పుడు మనం వెంటనే టపా టపా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా చేయొచ్చు. చూడండి పిండి ఎలా ఉందో, రబ్బర్ లాగా చక్కగా చేతికి అంటుకోకుండా ఇలా. ఇప్పుడు నేను ఉండలన్నీ చేసి మీకు చెక్కలు ఎలా ఈజీగా చేయాలో చూపిస్తా. చూడండి అన్నీ ఈ సైజు ఉండలు చేసి పెట్టాను. ఇదిగో ఒక పాలిథిన్ పేపర్కి కొంచెం ఆయిల్ రాసుకొని ఇవన్నీ పెట్టి ఎంత ఈజీగా చేయొచ్చో చూపిస్తా చూడండి. మనం ఈ పైన ఒక పేపర్ని ఇలా పెడదాం. పెట్టి దీనికి కూడా కొంచెం అడుగు నూనె రాసుకోవాలి ఇటు పక్కన. ఇప్పుడు రాసి ఇదిగో ఇలా నున్నగా ఉండ గిన్నె కానీ జాడీ మూత కానీ తీసుకోండి, అంతే.
చూసారా సటాసట్ ఎంత ఈజీగా అయిపోయిందో చెక్కలు చేయటం. ఇంకా ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్లో వేసేద్దాం. ఇప్పుడు ఆయిల్ కాగింది. మనం ఈ చెక్కలన్నీ తీసి ఆయిల్లో వేసేసుకుందాం. ఇలా బాండి నిండా వేసుకొని చెక్కలు ఇవి ఒకవైపు కాలిన తర్వాత వెనక్కి తిప్పుకుంటా చక్కగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. చూడండి చెక్కలు మంచి కలర్ వచ్చినాయి కదా. ఇంక ఇప్పుడు ఇవి తీసేసుకుందాం. ఇవి తీసి అవన్నీ మిగిలినవి కూడా అన్నీ అలానే చేసినాక మొత్తం చేసినాక చూద్దాం. చెక్కలు సటాసట్ ఈజీగా చేయొచ్చు. చూడండి కేజీకి ఎన్ని చెక్కలైనాయో, సూపర్ ఉన్నాయి. నేను నాలుగు తిన్నా, అద్దరిపోయినాయి. ఎంత బాగుండయి అంటే నోట్లో కరిగిపోయే టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి, సూపర్, అసలు మామూలు సూపర్ కాదు. కరకర కరకరలాడిపోతున్నాయి. సరికి తప్పకుండా ట్రై చేయండి.